వాస్తు శాస్త్రం గృహ నిర్మాణంలో మనకు అనేక రకమైన కొలతల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. అప్పుడు ఆధునిక కాలంలో అయితే మనకి రోడ్ సైడ్ కొలత ఎంత, లోతు ఎంత, పొడవు ఎంత, వెడల్పు ఎంత అనుకుంటాం మనం చెప్పుకుంటాం. మనం ఇప్పుడు అంత టేప్తో కొలుస్తాం. మీకు మెటల్ టేప్ కావచ్చు, మామూలు టేప్ కావచ్చు, కొలత చెప్తలేదు, నార్త్ కొలత ఎంత, ఈస్ట్ కొలత ఎంత చెప్పుకుని మనం ఇవాళ ఈ రోజుల్లో మనం వాడే విధానం అది. కొలతలో చెప్పుకోవడం అడుగుల్లో మాట్లాడుకుంటున్నాం మనం. కానీ ప్రాచీన కాలంలో ఈ కొలతలు వేరు వేరు పేర్లతో పిలిచేవారు. ఉదాహరణకి మీకు తూర్పు పడమర లైన్ గీసినట్టయితే మార్కింగ్లో దాన్ని బ్రహ్మసూత్రం అనేవారు. దాన్ని బ్రహ్మసూత్రం అంటే ఈస్ట్ వెస్ట్ లైన్ సైట్కి. అలాగే మీకు ఉత్తర దక్షిణ గీతను యమసూత్రం అని పిలిచేవారు, యమసూత్రం. అలాగే మీకు చుట్టూ కొలత గీతనేమో పర్యంక సూత్రం అని పిలిచేవారు, పర్యంక సూత్రం, చుట్టుకొలత ఫోర్ సైడ్స్ అవుటర్ లైన్. అలాగే మీకు వృత్తాకారం ఉన్నట్టయితే నాగసూత్రం అనేవారు. తర్వాత మీకు ఈ నైరుతి నుంచి ఈశాన్యాన్ని డయాగనల్ లైన్ని మన కర్ణం అంటాం. అప్పుడు ఆ రోజుల్లో కర్ణసూత్రం అని పిలిచేవారు. నిజానికి సూత్రం అంటే దారం అర్థం, రజ్జు అంటే తాడు అర్థం. సూత్రం రజ్జు అంటే ఆ పాతకాలంలో టేపుల్ని తాళ్ళు ఉపయోగించేవారు, లేదా దారం ఉపయోగించేవారు అనమాట. అలాగే మీరు ఆగ్నేయ టు వాయు ఉండే లైన్ని మృత్యు సూత్రం అని పిలిచేవారు, మృత్యు సూత్రం దానికి ఆ పేరు. అంత మాత్రమే భయపడక్కర్లా, అదేదో మృత్యు అనేసి ఆ పేరు అలా పెట్టారు దానికి. అలాగే మీకు కర్ణసూత్రాలకి ఇంకా రజ్జులు అంటారు. అలాగే మీకు ఈశాన్యానికి వాటికి ఇటు తల ఇటు చివరి మొదలు కూడా చెప్పారు కొన్ని, ఈశాన్యం ఆగ్నేయం తూర్పు చివరిలో ఉంటాయని చెప్పేసి అట్లా చెప్పారు. ఇలా రకరకాల పేర్లతో పిలిచేవారు. అలాగే మీరు గర్భం మనకి బ్రహ్మస్థానం నుంచి ఉత్తరానికి వెళ్ళే లైన్ సోమసూత్రం అని కొన్ని గ్రంథాలు అలా ఇచ్చారు. బ్రహ్మస్థానం నుంచి దక్షిణానికి వెళ్ళేది యమసూత్రం అని అలా కొన్ని చోట్ల అలా పిలవడం జరిగింది. అంత మాత్రాన ఆ పేర్లు చూసి మనకి కంగారు పడక్కర్లేదు. ఈ రోజుల్లో రజ్జు సూత్రం అని కొంతమంది సూత్రాలు ఆ పేర్లతో పెట్టి పిలిచినంత మాత్రం తాళ్లే లైన్స్ కొలతలు అని చెప్పి గుర్తించితే సరిపోతుంది. అంతకంత మించి వాటి విషయం ఏమి ఉండదు. మిగిలిన విషయాన్ని వాస్తురీత్యా ఇది ఎలా చేయాలో మనకి స్పష్టంగా చెప్పారు, అవి మనం చేసుకుంటే సరిపోతుంది. ఈ పేర్లు చూసి కంగారు పడక్కర్లే అని చెప్పేది అది.